కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు సలహాలు తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు మూఢ శాసనం. ఆరావళి పర్వతాలలో ఒక చిన్న రాజ్యం ఉండేది. దాన్ని పాలించే రాజు ఒకసారి ఒక శాసనం చేశాడు. అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు ఏ పనికి పనికిరారు గనక వారిని పోషించటం వృధా అని, అలాంటి వారిని రాజ్యంలో లేకుండా చేస్తే మిగిలిన వాళ్ళు మరింత సుఖంగా బతుకుతారని అనుకుని అరవై నిండిన వృద్ధులను వారి కొడుకులు దూరాన ఉండే లోయలోని అరణ్యంలో విడిచిపెట్టి రావాలని శాసనం చేశాడు. రాజశాసనం అమలు చేయక తప్పదు గనక షష్ఠపూర్తి అయిన వారిని అందరినీ వారి కొడుకులు ఒక లోయలో వదిలిపెడుతూ వచ్చారు. ఆ లోయకు షష్ఠపూర్తి లోయ అనే పేరు వచ్చింది. ఆ ముసలి వాళ్ళు ఆ లోయలో కొంతకాలం ఎలాగో అలాగ ప్రాణాలు నిలుపుకుని ఆ తర్వాత దిక్కులేని చావు చచ్చేవాళ్ళు. ఒక ముసలివాడికి అరవై నిండాయి. శాసనం ప్రకారం ముసలివాడిని ఆయన కొడుకు మెడల మీద మోసుకుని లోయలో వదిలిపెట్టి రావడానికి బయలుదేరాడు. వాళ్ళు మామూలు మార్గాలు దాటి అరణ్య మార్గం ప్రవేశించగానే పైన ఉన్న ముసలివాడు తన చేతికి అందిన కొమ్మల మండలను విరిచి కింద పారేయసాగాడు. ఎందుకలా చేస్తున్నావు నాన్న, దారి గుర్తుపెట్టుకుని మళ్ళీ తిరిగి వద్దామనా అని అడిగాడు కొడుకు. కాదురా బాబు, నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు దారి తప్పుతావేమోనని అన్నాడు తండ్రి. తనపై అంత ప్రేమ మమకారం గల తండ్రిని లోయలో వదిలిపెట్టి రావటానికి కొడుకు మనసొప్పలేదు. వాడు అర్ధరాత్రి దాటిన తర్వాత తండ్రిని ఇంటికి మోసుకొచ్చి అటకపైన దాచి ఎవరికీ తెలియకుండా కాపాడుతూ వచ్చాడు. రాజుగారు చేసిన ఈ మూఢశాసనం ప్రజలకు చాలా కంటగింపుగా ఉన్నది. అరవై దాటిన తండ్రులు లేని వాళ్ళు కూడా ఈ శాసనాన్ని అసహ్యించుకున్నారు. అది గమనించి మంత్రి రాజుతో, మహారాజా, మీరు చేసిన షష్ఠపూర్తి శాసనం వల్ల దేశానికి ఆర్థికంగా ఎంత మేలు కలుగుతోందో తెలియదు కానీ జ్ఞానము అనుభవము గలవాళ్ళు అందరూ అకాల మృత్యువు వాత పడుతూ ఉంటే యువకులను సరియైన దారిలో నడిపించేవాళ్ళు లేకుండా పోతున్నారు. అందుచేత దేశానికి భరించరాని నష్టం కలుగుతున్నది అన్నాడు. రాజు ఈ మాట నమ్మలేదు. తాను చెప్పినది నిజమని రుజువు చేస్తాను అన్నాడు మంత్రి. ఆయన సలహాతో రాజు ఈ విధంగా చాటింపు వేయించాడు. రాజ్యంలోని పౌరులందరూ బూడిదతో పేనిన తాళ్లు పట్టుకురావాలి. బూడిదని తాడుగా పేనడం ఎలాగో పౌరులలో ఒక్కడికి కూడా అర్థం కాలేదు. తండ్రిని అటక మీద దాచినవాడు, నాన్న, బూడిదతో పేనిన తాళ్లు పట్టుకురమ్మని రాజుగారు చాటింపు వేయించారు, అది ఎలా సాధ్యం అని అడిగాడు. తాడును కాల్చి బూడిద రూపు తెప్పించి అలాగే పట్టుకుపోయి రాజుగారికి చూపరా బాబు అని తండ్రి కొడుక్కి సలహా ఇచ్చాడు. వాడు తండ్రి చెప్పిన ప్రకారమే తాడును కాల్చి పట్టుకుపోయి రాజుగారికి చూపాడు.
రాజ్యంలో మరెవ్వరూ ఈ పని చేయలేకపోయారు. భేష్, నువ్వు చాలా తెలివైన వాడివి అని రాజుగారు మెచ్చుకుని ఆ యువకుణ్ణి పంపేసి మంత్రితో, చూశావా, తెలివితేటలు ముసలివాళ్లకే కాదు యువకులకు కూడా ఉంటాయి అన్నాడు. తెలివితేటలు కుర్రవాడి అవునో కాదో తేల్చుకోవడానికి ఇంకొక చాటింపు వేయించండి అని మంత్రి పౌరులకు మరొక పరీక్ష పెట్టాడు. దేశంలో ఉన్న పౌరులందరూ శంఖం మొనలో నుంచి దారం దూర్చి రాజుగారికి తెచ్చి చూపాలి అని చాటింపు జరిగింది. అది ఎలా సాధ్యమో ఎవరికీ అర్థం కాలేదు. తండ్రిని దాచిన యువకుడు మళ్ళీ తండ్రినే సలహా అడిగాడు. నాయన, ఒక చిన్న బియ్యపు గింజకు సన్నని దారం కట్టి ఒక చీమకు అందించి శంఖంలోకి పంపించు. అది మొనలో ఉన్న బెజ్జం నుంచి గింజతో సహా బయటికి వస్తుంది. బియ్యపు గింజతో పాటు దారం కూడా వచ్చేస్తుంది. గింజను దారం నుంచి ఊడదీసి శంఖాన్ని తీసుకుపోయి రాజుగారికి చూపించు అన్నాడు తండ్రి. యువకుడు తండ్రి చెప్పినట్టే చేసి శంఖాన్ని దారంతో సహా తీసుకుపోయి రాజుకు చూపించాడు. వాడు తప్ప మరెవ్వరూ ఆ పని చేయలేకపోయారు. రాజు ఆ యువకుడిని చూసి పరమానంద భరితుడయ్యాడు. మీరు కొంచెం ఉండండి మహారాజా, వీడే బూడిద తాడు కూడా తెచ్చినవాడు. యుక్తిగల ఈ పనులు రెండు వీడే స్వబుద్ధితో చేశాడు అని నేను నమ్మను అన్నాడు మంత్రి. మంత్రి గద్దించి నిజం చెప్పకపోతే దండించగలను అన్న మీదట యువకుడు నిజం చెప్పేశాడు. మహాప్రభు, మా నాన్న చాలా తెలివైనవాడు, నన్ను ప్రాణంలాగా చూసుకునేవాడు. కానీ ఆయనకు అరవై ఏళ్ళు నిండగానే రాజశాసనాన్ని బట్టి షష్ఠిపూర్తి లోయల్లో వదిలిపెట్టడానికి తీసుకుపోయాను. తిరిగి వచ్చేటప్పుడు నేను దారి తప్పిపోతానేమోనని ఆయన అరణ్య మార్గం పొడుగునా నా కోసం చెట్ల కొమ్మలు విరిచి పడేశాడు గుర్తు కోసం. అది చూసి నేను ఆయనను లోయల్లో వదిలిపెట్టలేక ఇంటికి తెచ్చి కాపాడుతున్నాను. ఆయన సలహాపైనే నేను బూడిదతో పేనిన తాడు తెచ్చి తమకు చూపాను. శంఖంలోకి దారం ఎక్కించే మార్గం చెప్పింది కూడా ఆయనే అన్నాడా యువకుడు. ఈ మాటలు వినగానే రాజుకు జ్ఞానోదయమైంది. ఆయన తన శాసనాన్ని ఉపసంహరించుకున్నాడు. అది మొదలు షష్ఠిపూర్తి అన్నది పునర్జన్మగా భావించబడి ఉత్సవంగా జరపబడుతున్నది. కథ సమాప్తం.